అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా మనకు మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మొదటి విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రె సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా మొదటి విడతగా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే మొదటి విడతగా జమ చేయబోతున్నారనమాట. ఇక ఇప్పటికే ఎవరైతే రైతులు ఆ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, అలాగే గతంలో మనకు ఏదైతే rythubarosa పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు పొందుతూ ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ముందుగా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే వీరికి డబ్బు అనేది జమ అవుతుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఇక రేపటి నుంచే కూడా మొదటి విడత డబ్బులను విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఈ rythubarosa పీఎం కిసాన్ పథకాలకు అంటే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే సమాచారాన్ని అయితే మనకు ఇంకా ప్రకటించలేదన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఈ పథకాల సమాచారాన్ని అయితే విడుదల చేస్తూ డబ్బులు అయితే జమ చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.